నన్ను ఇబ్బంది పెట్టొద్దని నేను ఆ రోజు గల్లీ గల్లీ తిరిగినప్పుడు, మీ ఇంటికి గడప గడప తిరిగినప్పుడు ఏమైంది పెద్ద పెద్ద లీడర్ పోనీగా నేను నేను అనేది ఒక
అన్న అప్పుడు మీరు మీ అప్పుడు మీరు ఇప్పుడు మీరు ఎట్లయితే థింక్ చేసినట్టు టీఆర్ఎస్ పార్టీ అప్పుడు మీరు రైట్ లీడర్ కాకపోవచ్చేమో అని వాళ్ళు అనుకోవచ్చేమో కదన్నా.
కాన్స్టిట్యున్సీలో ఆ రోజు ఇంకో లీడర్ ఉన్నాడు ఆ రోజు?
లేరు,
మళ్ళీ ఎందుకు ఇవ్వలేదు నాకు? ఎందుకు వెతికి వెతికి తెలుగుదేశం ఏముంది బెటరు?
దీనికన్నా బెటర్ ఇస్తారేమో అనుకున్నారేమో, రాజేంద్ర నగర్ కన్నా బెటర్ కాన్స్టిట్యున్సీ ఇస్తారేమో
ఆ రోజు నాకు అప్పుడే చెప్పారు, నువ్వు లాస్ట్ టైం పార్లమెంటే పోటీ చేసినావు కదా, నెక్స్ట్ టైం కూడా అదే చేయాలి. నేను ఇట్లా బయటకు వచ్చాను, వారం రోజులు విశ్వేశ్వరరెడ్డి తెచ్చుకోలేదా?
తెచ్చుకున్నారు.
ఎందుకు నన్ను అవమానించారు? ఎందుకు నేను ఎంత
ఇప్పుడు కేవలం మీకోసం పార్టీ మారిందన్న అమ్మ
ఉన్న సిచ్యువేషన్ చూసి నా కోసం పార్టీ ఎందుకు మారుతుంది? కానీ ఆ రోజు ఉన్న ఇబ్బందులు చూసి చేవెళ్ళ చెల్లెమ్మ నువ్వు చెప్తున్నారు. ఆ ఎలక్షన్లో రాహుల్ గాంధీ మన జిల్లాకు ఐదు సార్లు వచ్చాడు, చేవెళ్ళకు కూడా వచ్చాడు.
అవునా? అవునా,
చేవెళ్ళ చెల్లెమ్మగా మళ్ళీ చేవెళ్ళ చెల్లెమ్మని చేవెళ్ళకు పిలుచుకోవాలా?
పిలుచుకోవాలి,
పిలుచుకున్నారా?
పిలుచుకోలేదు.
మళ్ళీ అవమానం నేను పడ్డానా అమ్మ పడ్డదా? జిల్లాలో అందరూ మా పని అయిపోయింది మనల్ని ఓడగొట్టాలని ట్రై చేసిన జిల్ కాంగ్రెస్ వాళ్ళే అమ్మను ఓడగొట్టాలని మహేశ్వరంలో ట్రై చేసినప్పుడు అవమానం నేను పడ్డానా అమ్మ పడ్డదా? శంషాబాద్ ప్రోగ్రాంలో రాహుల్ గాంధీ మేము ఒక రోజు వచ్చి మా అమ్మను రెండో రోలో కూర్చోబెట్టి కొత్త వాళ్ళందరూ ముందులో కూర్చోబెడితే అవమానం నేను పడ్డానా అమ్మ పడ్డదా? ఇట్లాంటి వంద ఉంటాయి,
ఇవన్నీ కారణాల చేత మీరు పార్టీ మారాల్సి వచ్చింది.
ఇట్లాంటి వంద ఉంటాయి. నేను అనేది ఆ రోజు అన్నిటికన్నా ముఖ్యంగా మాతోని ఏమవుతుంది అని ఛాలెంజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. మాతో ఏమవుతుందో చేసి చూపించింది.